నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఒక చిన్న బెల్లం ముక్కతో మన ఇంట్లో ఉండే తులసమ్మ వారి దగ్గర, అంటే తులసి కోట మొదటిలో ఒక చిన్న బెల్లం ముక్కతో చేసే పరిహారం అనేది అండి నిజంగా చాలా బాగా పనిచేస్తుంది. ఎలాంటి కోరికనైనా సరే, మీకు ఏ విధమైన కోరిక ఉన్నా కూడా ఈ చిన్న పరిహారాన్ని కనుక చేయగలిగితే నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఇంతవరకు మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఈరోజు వీడియో అండి, తులసి కోట మొదటిలో మనం చేయవలసిన అంటే అండి, అందరిళ్లల్లో కూడా తులసమ్మవారు ఉండడం అనేది చాలా ముఖ్యమండి. నిజంగా మనం ఎన్నో రకాల చెట్లని మనం పెంచుతూ ఉంటాము. ఆ చెట్లతో పాటు మనకి ముఖ్యంగా ఉండవలసిన చెట్టు ఏంటి అని అంటే తులసమ్మవారండి. తులసి కోట ఇంట్లో ఉండడం వల్ల నిజంగా మనకి ఎలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఇంట్లోకి ప్రవేశించడానికి ఆలోచిస్తుందండి. మనందరము కూడా ఎన్నో పూల మొక్కల్ని పెంచుతూ ఉంటాం. అనేక రకాలుగా మనం చక్కగా అందంగా ఉంచుకుంటూ ఉంటాం ఇంటిని. అలాగే తులసి కోటతో పాటు మనకి పక్కనే కలబంద చెట్టు ఉంటే ఇంకా మంచిదండి. కలబంద, వామాకు ఉంటుంది కదా, వాము చెట్టు కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఈ మూడు కూడా తులసమ్మ కోట పక్కన మనకి ఈ రెండు కలబంద కానీ వాము చెట్లు కూడా ఉండడం అనేది చాలా మంచిది. ఎందువల్ల అంటే అండి, ఇంట్లో ఒక టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెన్షన్స్ అన్నీ కూడా తగ్గడానికి కానివ్వండి, మనకి ఏదన్నా సరే ఒక సమస్యలు ఉన్నా కూడా సమస్యలు తొందరగా తీరిపోతాయి అన్నమాట. కొంతమంది ఇళ్లలో సమస్యలు ఇంకా ఓ అబ్బో అప్పుడు జరిగిన గొడవ ఇంకా జరుగుతుందా, ఇంకా అనుకుంటా ఉన్నారా అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటాం. అలాంటి నెగిటివ్ వైబ్రేషన్ అనేది అస్సలు ఉండదండి. ప్రశాంతత అనేది మనకి దొరుకుతుందనమాట ఈ తులసమ్మవారు ఇంట్లో ఉండడం వల్ల. అలాంటి తులసి కోట దగ్గర మనం చేయవలసిన పరిహారం అనేది ఒకటి ఉందండి.
ఇంకా రోజు కూడా మనం దీపారాధన చేయలేకపోయినా కూడా ప్రతి శుక్రవారము కూడా మన తులసి కోట దగ్గర దీపారాధన చేస్తూ ఉంటాం. చక్కగా నీళ్లు జల్లి ముగ్గు వేసుకొని అమ్మవారిని అలంకరించుకుంటూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం. అలాగే ఇంకొక చిన్న విషయం అండి, తులసి కోట మొదటిలో మీరు గురువారం నాడు, గురువారం హోరా సమయం అనేది ఉంటుంది. ఒంటి గంట ఉదయం 6 నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు హోరా సమయంలో గురువారం నాడు తులసి మొక్క మొదటిలో కొంచెం పాలని కాచిన పాలైనా పర్వాలేదు, కాచకుండా పోస్తే ఇంకా మంచిది. పచ్చి పాలని మీరు తులసమ్మవారి కోట మొదటిలో పోస్తే హోరా సమయంలో చాలా మంచిదండి. ఇంకా ఈరోజు వీడియోలో అండి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీరాలి అని అంటే కనుక చిన్న బెల్లం ముక్కతో తులసమ్మవారి దగ్గర ఈ పని చేయండి ఫ్రెండ్స్. ఇంకా కూడా మీ ఇంట్లో ఎవరిళ్లలో అయినా సరే తులసి కోట లేదు, తులసి మొక్క లేదు మా ఇంట్లో అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తెచ్చుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ పరిహారం కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేదండి మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ హోరా సమయంలో చేసుకోండి. హోరా సమయం ఇప్పుడు చెప్పాను కదా, రోజు కూడా మనకి హోరా సమయం అనేది ఆ వారాన్ని బట్టి మనకు వస్తూ ఉంటుందండి. సోమవారం అయితే సోమవారం నాడు వచ్చే హోరా సమయం, మంగళవారం అయితే కుజహోరా అని, బుధవారం అయితే బుధ హోరా సమయం అని, గురువారం అయితే గురు హోరా, శుక్రహోరా అని కూడా మనం అంటూ ఉంటాం. అలాంటి హోరా సమయంలో చేసుకుంటే చాలా మంచిది. ఇంకా తులసి కోట దగ్గర మనం ఏం చేయాలి, బెల్లం ముక్కతో పరిహారం అనేది ఏ కోరికనైనా సరే మీరు ఒక శుభవార్తని వినాలని అనుకోండి, అంటే ఇంట్లో పిల్లలు లేరు, ఒక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందన్న ఒక శుభవార్త రావాలి అనన్నా, ఒక జాబ్ విషయంలో ఒక ఆఫర్ లెటర్ రావాలి, ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నాము అని కానీ, కోర్టు వివాదాల్లో గెలవాలి అని అనుకున్న వాళ్ళు కానీ, స్వీట్ అనేది మనం ఎందుకు ఉపయోగిస్తూ ఉంటామండి? బెల్లం కానీ పంచదార ఇవన్నీ కూడా తియ్యటి వస్తువులు ఎందుకు ఉపయోగిస్తూ ఉంటాం? గుడ్ న్యూస్ మన ఇంట్లో విన్నా సరే వెంటనే మన ఇంట్లో స్వీట్ చేస్తూ ఉంటాం. అందుకోసమే మనం ఒక చిన్న బెల్లం ముక్కతో ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఆ చిన్న బెల్లం ముక్కను తీసుకొని పక్కన పెట్టి ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ 2 తమలపాకులను తీసుకోండి. ఒకటి కానీ 2 కానీ తమలపాకులను తీసుకోండి. ఆ తమలపాకుకి కాడని తీసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆ తమలపాకు మీద మీ కోరిక ఏదైతే ఉందో అది పసుపుతో, అంటే పసుపుని కొంచెం నీళ్ళలాగా కలుపుకొని మామూలుగా ఒక స్టిక్ ఏదన్నా తీసుకొని అందులో మీకు సంతానం కావాలనుకోండి, సంతానం మామూలుగా సింపుల్గా చిన్న ఒకే ఒక వర్డ్లో రాసుకోండి. సంతానం అయితే సంతానం అని రాయండి, జాబ్ అయితే జాబ్ అని రాయండి, సొంత ఇల్లు అయితే సొంత ఇల్లు అని రాయండి, డబ్బు గురించి చేస్తున్నారా డబ్బు అని రాయండి. మీకు డబ్బు ఆకర్షించాలి కాబట్టి డబ్బు అనేది రావాలి కాబట్టి డబ్బు అని రాయండి. మీ కోరిక ఏదైతే ఉందో అది పసుపుతో ఈ తమలపాకు మీద రాసి ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి ఈ తమలపాకుని తీసుకువెళ్ళి అలాగే మీకు మీ ఇంట్లో ఉన్న తులసి కోట మొదటిలో ఈ తమలపాకుని పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మీరు తమ బెల్లంతో పాటు అలాగే పెట్టేశారనుకోండి, నిజంగా తులసి కోటలో అంటే ఆ మట్టిలో మీకు కొన్ని జీవరాశులు ఉంటాయండి. అంటే చీమలు కానీ ఇంకేదైనా చిన్న చిన్న పురుగులు కానీ ఇవన్నీ కూడా ఆ బెల్లం ముక్కని తినడం వల్ల నిజంగా మనకి ఏదైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇంకా కూడా మనకి జరగవలసిన రావాల్సిన శుభవార్త అనేది అమ్మవారు మనకి త్వరగా అందించడానికి అవకాశం అనేది ఉంటుందండి. తమలపాకుతో చేసే ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా విశేషం అన్నమాట. మనం దీపారాధన తమలపాకు మీద వెలిగిస్తూ ఉంటాం, ఎన్నో రకాల పరిహారాలు చేసాం. ఇలా చిన్న బెల్లం ముక్కతో ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎలాంటి ఒక కోరికైనా సరే మీకు వెంటనే కొన్ని రోజుల్లోనే తీరడం అనేది ఖాయమండి. మీరు ఒక్క శుక్రవారం నాడో ఒక మంగళవారం నాడో చేసి వదిలేయకుండా మళ్ళీ రెండవ వారం మొత్తం 3 వారాలు మీరు ప్రయత్నించవచ్చండి. కొంతమందికి ఒక్కసారి చేయంగానే వెంటనే మనకి రిజల్ట్ కనిపించవచ్చు, కొంతమందికి రెండవసారి చేసినప్పుడు రిజల్ట్ కనిపించవచ్చు. అలా కంటిన్యూస్గా మీరు 3 సార్లు ఖచ్చితంగా చేస్తే ఎలాంటి కష్టమైన కోరికైనా సరే వెంటనే తీరిపోతుందండి. చాలా పవర్ఫుల్ అయిన పరిహారం ఇది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.